అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. సిరికింజప్పడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ బండింపడు. ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహి అయి గజ ప్రాణావనోత్సాహి అయి గజేంద్రుని ప్రాణములను రక్షింపవలెను అనే ఉత్సాహము ఉరకలు వేస్తుండగా ఆ శ్రీహరి సిరికింజప్పడు శ్రీదేవికైనను చెప్పడు. శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు. శంఖచక్రములను తన రెండు చేతులలో ధరింపడు. ఏ పరివారంబును జీరడు అనుచరులను ఎవ్వరిని కూడా పిలువడు. అభ్రగపతిన్ మన్నింపడు. పక్షిరాజైన గరుడుని సిద్ధపడుమని కూడా చెప్పడు. ఆ కర్ణికాంతర దమ్మిల్లము జక్కనొతడు చెవుల వరకు జాలువారిన జుత్తులనైనను సవరించుకొనడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు. ప్రణయకోపముతో లేచి వెళ్ళిపోవుచున్న శ్రీదేవి యొక్క పైట చెంగును కూడా విడిచిపెట్టకుండా అట్లే లేచి వడివడిగా ఆకాశ మార్గమున నడచి వెళ్ళిపోవుచున్నారు స్వామి. శ్రీమన్నారాయణుడు స్థితికారుడు. స్థితి శిష్టరక్షణలో ఉంది. అందుకే ఆ మహాప్రభువు అంతగా సంరంభించినాడు. అర్ధాంగితోనైనా ఆ మాట చెప్పలేదు. పోనీ సమర సామగ్రినైనా కూర్చుకుని వెళుతున్నారా? అదీ లేదు. గబుక్కున వెళ్ళాలంటే గరుడ వాహనం అవసరం కదా, అది అవసరం అనిపించలేదు స్వామికి. ఇంతకు సాధురక్షణకు సాధనాలతో నిమిత్తమేముంటుంది? భక్త పోషణకు పరివారంతో అవసరమేముంది? నిజమే, ఆ విశ్వపతికి ఇవేవీ అక్కరలేదు. నిస్సహాయుడుగా నిరాయుధుడుగా దుష్ట సంహారం చేయగలుగుతారు. కానీ ఉన్న చిక్కంతా అతని చేతిలోనే ఉంది. ఆ చేతికి చిక్కుబడిన చేలాంచలంలో ఉంది. తనకు చెప్పకుండా ఆయన వెళ్ళిపోయినా ఆయమ్మ కాదనలేదు. కానీ ఆయన చేతిలో ఉన్న తన చేలచరంగు మాటేమిటి? ఇదేమిటి స్వామి అని అడిగితే వినిపించుకునే స్థితిలో ఉన్నారా స్వామి? మరి అడగకుండా తాను ఎలా ఉండగలుగుతుంది?